ప్రతివాడు తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తరువాత క్రీస్తు వచ్చినప్పుడు అందరూ అన్నాడా, ఆయన వారు అన్నాడా? ఆయన వారు బ్రతికింపబడుదురు, ఆయన వారు బ్రతికింపబడుదురు అన్నాడు. అవును, అందరూ బ్రతికింపబడరు సోదరా, ఆయన వారు మాత్రమే బ్రతికింపబడతారు. అంటే నువ్వు నేను చచ్చే లోపు, నువ్వు నేను సమాధికి చేరిపోయే లోపు నువ్వు ఎవరి వారుగా నువ్వు సమాధికి వెళ్ళాలి, ఎవరి దానవుగా నువ్వు సమాధిలోకి వెళ్ళాలో తెలుసా? క్రీస్తు దానిగా. అనగా క్రీస్తును నమ్మిన, క్రీస్తును విశ్వసించిన, క్రీస్తు కొరకు నమ్మకంగా బ్రతికిన దానిగా నువ్వు సమాధిలోనికి వెళితే మరలా ఆయన వచ్చినప్పుడు నీ సమాధిని తెరుస్తాడు, నిన్ను సమాధిలో నుంచి పిలుస్తాడు. దీనికి ఉదాహరణగా యేసు ప్రభు బ్రతుకున్నప్పుడు లాజరు సమాధి దగ్గరికి వెళ్ళాడు. లాజర్ బయటికి రా అన్నాడు. అప్పటికి 4 దినాలు అయిపోయింది లాజరు సమాధిలో ఉండి. లాజరు బయటికి వచ్చి అన్నాడు, వచ్చాడు. అదే చెప్తున్నాడు, అందరూ కాదు, ఆయన వారు మాత్రమే బ్రతికింపబడతారు, ఆయన వారు మాత్రమే బ్రతికింపబడతారు. ఆయన వారు అంటే ఎవరండి? మేమందరం కూడా ఆయన నమ్ముకున్నాం కదా, అయితే మేమందరం లేస్తామంటే నో. ఆయన వారు అన్న మాటకు అర్థం ఆయనకు విధేయత చూపిన వారు, ఆయనకు లోబడిన వారు, ఆయన చెప్పింది చెప్పినట్టుగా, ఆయన బ్రతికినట్టుగా ఎవరు ఈ భూమి మీద బ్రతుకుతారో వారే ఆయన వారు.